దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే మన దేవుడు మనము పిలిస్తే పలికే దైవము. ఆయన జీవము కలిగిన వాడు. మనం ఆయనకు మొర్ర పెట్టగా ఆయన మనకు సమీపముగా ఉండి మనలను ఉద్ధరించువాడు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును మనకు కాపరియు మనందరికీ ఉపకారి అయి ఉన్న మన యేసుక్రీస్తు ప్రభువు మనము కష్టకాలములో ఉండి శ్రమకు తాళలేక ఆయన సహాయము కొరకు మొర్రపెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి మనలను కరుణించి మన ఎడల తన ఉన్నతమైన కృపను చూపి ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి మనమున్న దీనదశలో నుండి మనలను విమోచించి మనము పడిన నాశనకరమైన గుంటలో నుండి జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి కష్టకాలములో నుండి ఆయన మనలను పైకి లేవనెత్తి మన పరిస్థితులన్నిటినీ బాగు చేసి మన జీవితమును స్థిరపరచి సంతోష సమాధానములను ఆయన మనకు దయచేస్తారు. క్షామకాలమున మనకున్న లోటును బట్టి మనం ఆయనకు ప్రార్థన చేయగా ఆయన మన మనవులను ఆలకించి తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచి మన ఎముకలను బలపరుస్తారు. మనం ఆయనకు మొర్రపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లుగా మరి ఏ గొప్ప జనమునకును ఏ దేవుడును సమీపముగా లేడు. ఆయనకు నిజముగా మొర్రపెట్టు వారి ప్రార్థనలను ఆయన ఎంత మాత్రమును త్రోసివేయలేదు. వారి యొద్ద నుండి ఆయన కృపను తొలగించలేదు. మన యందు దయచూపవలెనని, మనలను కరుణించవలెనని మన తండ్రి అయిన యెహోవా దేవుడు మన పక్షముగా మనకు సహాయకుడై నిలిచి ఉన్నారు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆపత్కాలములో ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. మహోన్నతుడైన దేవుడు మనకు ఆశ్రయముగా ఉండి మనకు అండగా, మనకు కోటగా మన పక్షమందు నిలిచి నాశనకరమైన ఏ తెగులు బారినా మనము పడకుండా, ఏ అపాయమును మన దరిదాపులకు సమీపించకుండా గాఢాంధకారపు పరిస్థితుల మధ్య నుండి మనలను విడిపించి ఆయన రెక్కల మాటున మనలను భద్రపరుస్తారు. కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద కప్పునట్లుగా, పక్షిరాజు తన రెక్కల మీద తన పిల్లలను మోసుకొని పోవునట్లుగా మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుడు ఆయన మాటున మనకు క్షేమస్థితిని దయచేస్తారు. భక్తుడైన దావీదు అనేక మారులు శ్రమలలో, బాధలలో, మరణ ఛాయలలో ఉండి దేవునికి మొర్ర పెట్టినప్పుడెల్లా దేవుడు అతని మొర్ర ఆలకించి తానున్న దీనస్థితిలో నుండి అతనిని విడిపించి క్షేమస్థితిలోనికి నడిపించారు. నేడు మహాదేవుడు మన పక్షమందుండి మనము పిలువగా మనకు ఉత్తరమునిచ్చి మన మొర్ర ఆలకించాలంటే మొదటిగా యెహోవా దేవుని సహాయము కొరకు సహనముతో కనిపెట్టుకోవాలి. మన మేలు కొరకు మన యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయవచ్చును గాని ఆయన ఎన్నడును మనలను నిర్లక్ష్యపరచరు, ఎన్నడును మన చేయి విడువరు. కావలి కాయువారు ఉదయము కొరకు ఎదురు చూచునట్లుగా, దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టు ఎదురు చూచునట్లుగా మనము యెహోవా కొరకు ఆసక్తితో ఎదురు చూడాలి. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారిని ఆయన ఎన్నడును సిగ్గుపరచరు. ఆయన కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. రెండవదిగా, దేవుడైన యెహోవా దృష్టికి యథార్థ హృదయులమై ఆయన సన్నిధిని సత్యమైన ప్రవర్తన కలిగి నడుచుకొనుచు ఆయన యందు భయభక్తులు కలిగి సమస్తమును దేవునికి అనుకూలముగా జరిగించాలి. ఆయనకు ఇష్టము లేని క్రియలు మనలో నుండి తొలగించుకోవాలి. మన స్వబుద్ధిపై ఆధారపడకుండా మన పూర్ణ హృదయముతో ఆయనను వెంబడించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
మేము నిన్ను పిలువగా మీరు మాకు ఉత్తరమునిస్తానని, మేము నీకు మొర్ర పెట్టగా మా మొర్రలాలకించి మాకు సమీపముగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.